తీసుకోలేదు, మీరందరూ కూడా అప్లై చేసుకోండి. వాళ్ళు వచ్చి రేషన్ కార్డు, రేషన్ కార్డు ఇది ఎంతమంది పేర్లు ఉంటే అందరి ఆధార్ కార్డులు అట్లా కాదమ్మా, కరువు పని పుస్తకాలు ఉన్నాయా?
ఉన్నాయి.
అవి జెరాక్స్ కాపీ అమ్మా, జెరాక్స్ కాపీ.
అమ్మా అయిపోయేది కాదు.
సరే,
తర్వాత మీకు ఎవరికైతే కరువు
వంద రోజులు అయిపోయిందని చెప్పి అన్నారు.
వారం చేస్తే వంద రోజులు అయిపోయినాయి అంటున్నా.
ఆహా, మొత్తం వంద అంటే కదా సార్, మొత్తం మీద వంద రోజులు అయిపోయినాయి, కొంతమందికి లేవు పేర్లు,
మా పేరు కొంతమందికి లేవు సార్.
ఉండి వాళ్ళు పోతున్నారు.
అంతే కదమ్మా, ఇప్పుడు వంద రోజులు అయిపోయిన వాళ్ళే రానియడం లేదా?
రాని.
మరి ఎక్స్టెండ్
వస్తాయని చెప్తున్నారు సార్. మార్చిలో ఇంక మళ్ళీ మీకు అందరికి లేని వాళ్ళకంటే.
భాష వెంకటగిరి నియోజకవర్గం Dakkili Mandalam Lingasamudram Arundhati వాడకి అక్కడ ఉన్నటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు లక్షల కోట్లు సంపాదించుకోవడం తప్ప పేద బడుగు బలహీన వర్గ ప్రజల్ని వాళ్ళు బాగు చేసేటువంటి పరిస్థితి లేదు. దీనికి ఉదాహరణ ఈ ప్రాంతంలో వెంకటగిరి, ముఖ్యంగా వెంకటగిరి నియోజకవర్గంలో మనం ఏ గ్రామానికి వెళ్ళినా వాడు చెప్పేది ఒకటే, సార్ మేము నలభై యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ పొలాలు చేసుకుంటున్నాం, నాకు ఇంతవరకు పట్టాలు ఇవ్వడం లేదు. పట్టాలంటే బోరులు లేవు, బోర్లు ఉంటే మోటార్లు ఉండవు, మోటార్లు ఉంటే విద్యుత్ కనెక్షన్లు ఉండవు. ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో ఒక రెవెన్యూ సమస్య మాకుంది, ఈ విధంగా ఇబ్బంది పడుతుందని చెప్తా ఉన్నారు. ఈ విధమైనటువంటి దారుణం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చాలామందికి స్థలాలు లేవు, అదేవిధంగా ఇల్లు కట్టుకోవడానికి ఇళ్ల స్థలాలు లేవు. ఇల్లు స్థలాలకి ఈ మధ్య వాళ్ళు ఓటీఎస్ స్కీమ్ కింద కడితే ఇంతవరకు ఈ కాలనీలో వాళ్ళకి పట్టాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా పట్టాలు ఉంటే వాళ్ళు బ్యాంకుల్లో లోను పెడితే ఇవి చల్లవంటున్నారంట, అదొక పరిస్థితి. ఈ విధంగా ఉన్న సమస్యలను కూడా పరిష్కరించలేనటువంటి ప్రజాప్రతినిధులు ఎవరన్నా ఉన్నారంటే వైసీపీ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రెసిడెంట్ నుంచి పార్లమెంట్ దాకా వైసీపీని గెలిపిస్తే వైసీపీ చేసింది ప్రజలకి శూన్యం. ఈరోజు ఎక్కడ పనులు అక్కడ నిడున ఆగిపోయి ఉన్నాయి. ఈ మధ్యకాలంలో A I I B Asian infrastructure investment bank నిధులతో ఇక్కడ ఈ రోడ్డు నుంచి ఈ లింగసముద్రం ఊళ్ళు కాలనీ వరకు, sc కాలనీ వరకు రోడ్డు నిర్మాణం రెండు వేల పద్దెనిమిదిలో అది కనెక్షన్ అయ్యి టెండర్ పిలిస్తే మనం ఇంతవరకు నేను చెప్పినంత వరకు ఆ పనులు పూర్తి స్టార్ట్ చేయనటువంటి పరిస్థితి. ఈ విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇప్పుడైనా ప్రజలు అర్థం చేసుకొని రాబోయేటువంటి రోజుల్లో నీతి నిజాయితీ గల పార్టీ భారతీయ జనతా పార్టీ గుర్తించి మీ బంధువులు, మిత్రులు, స్నేహితులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలియజేసి ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా మీరు భారతీయ జనతా పార్టీ నాయకులు, మాలాంటి నాయకులు గెలిపించండి, మీ యొక్క సమస్యలు వాటికై అయ్యే పరిష్కారం అవుతాయని చెప్పి మేము కానీ గెలిస్తే మీకు ఎవరైతే ఇక్కడ పేద బడుగు బలహీన వర్గ ప్రజలు ఉన్నారో ఒక కుటుంబానికి రెండు ఎకరాలు మూడు ఎకరాలు పొలాలు ఇచ్చి వాళ్ళకి బోర్లు, మోటార్లు, విద్యుత్ కనెక్షన్లు ఇచ్చి కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడా మీకు అందేటట్టు చేసి మిమ్మల్ని అందరూ కూడా ఆదుకునేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
SSR Naidu గారి ఎస్ఎస్ఆర్ నాయుడు నాయకత్వం, బీజేపీ బీజేపీ.
వర్ధలాలి వర్ధలాలి వర్ధలాలి.